త్వరలో జరగబోతున్న ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లపైన, బెట్టింగ్లపైన ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశామని ఆత్మకూరు సీఐ గంగాధర్ తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో క్రికెట్ మ్యాచ్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని, బెట్టింగులకు పాల్పడితే వారిపై కేసులు నమోదు చేసి కఠినంగా చర్యలు చేపడతామని, తమ సిబ్బంది హోటల్స్, టీ స్టాల్స్, ప్రైవేట్ హబ్బుల వద్ద ప్రత్యేక తనిఖీ నిర్వహిస్తున్నట్లు, నిరంతరం వారిపైన ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ల బెట్టింగ్లపైన ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నట్లు ఆత్మకూరు సీఐ గంగాధర్ తెలిపారు.
ఆత్మకూరు సర్కిల్ పరిధిలోని మర్రిపాడు, ఆత్మకూరు, అనంతసాగరం, సోమశిల మండల గ్రామ ప్రజలకు, ముఖ్యంగా యువతకి పోలీస్ శాఖ తరపు నుంచి ఒక విన్నపం. ఈ రేపటి నుంచి జరగనున్న IPL 2020 మ్యాచ్లకు సంబంధించి చాలామంది విరివిగా బెట్టింగ్లు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ క్రికెట్ మ్యాచ్ల్ని మ్యాచ్గా చూసి ఆస్వాదించాలి తప్ప దానిలో ఈ బెట్టింగ్ పెట్టడము, తర్వాత తల్లిదండ్రులు తెలియకుండా ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకెళ్ళిపోవడము, అలానే వారు కూడా అప్పులు చేసి ఈ లోన్ యాప్ల దగ్గర అక్కడెక్కడ ఈ ఇన్స్టాంట్ లోన్స్ తీసుకొని ఇవన్నీ తీసుకెళ్ళి బెట్టింగ్లో పెట్టేసి అవి పోగొట్టుకొని అవి ఎలా తీర్చాలో తెలియక ఆత్మహత్యలు చేసుకోవడము, లేకపోతే ఎటన్నా పారిపోవడము, ఇవన్నీ కూడా బానిసలుగా మారిపోతున్నారు. కాబట్టి దీని మీద మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అనేటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ గారు, అట్లనే మా వేణుగోపాల్ డిఎస్పీ గారు, ఆత్మకూరు డిఎస్పీ గారు దీని గురించి ప్రతి మండలంలో ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్ ఒకటి అనేది ఒకటి ఫామ్ చేశారు.